Hello parents, ఈరోజు మనందరం కాంప్లిమెంటరీ ఫీడింగ్ గురించి మాట్లాడదాం. మనందరికీ కాంప్లిమెంటరీ ఫీడింగ్ అనగానే చాలా ఆ, సందేహాలు వస్తాయి. ఈరోజు ఆ సందేహాలని మనం డాక్టర్ సతీష్, మన neonatologist from KIMS Cuddles Secunderabad అడిగి తెలుసుకుందాం. నా పేరు doctor Vishnu, pediatric intensivist from KIMS Cuddles. Satish sir, so what is complementary feeding అంటే ఏంటి?
కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే ఆ, పుట్టిన తర్వాత ఆరు నెలలు దాటిన తర్వాత బేబీ తల్లిపాల నుంచి సాలిడ్ డైట్ వైపు స్విచ్ ఓవర్ అనే ప్రాసెస్ని కాంప్లిమెంట్ వీనింగ్ అంటామండి. ఈ వీనింగ్లో భాగంగా మనం ఇంట్రడ్యూస్ చేసేటువంటి పదార్థాలు ఏదైతే ఉంటుందో, అంటే ఘన పదార్థాలు లైక్ రైస్ పారిడ్జ్ లాంటిది కానీ, లేకపోతే యాపిల్ ప్యూరీ లాంటిది కానీ, ఇలాంటిది ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేస్తామో, ముఖ్యంగా మన ఆ, తెల తెలుగు స్టేట్స్లో సెటప్ ఏంటంటే we introduce ఉగ్గు అనమాట. సో ఈ సాలిడ్ డైట్ వైపు ఇంట్రడ్యూస్ చేయడాన్ని మనం బేసిక్గా కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటా అంటాం.
ఇది ఏ వయసులో మొదలు పెట్టాలంటారు సార్?
బేబీ పుట్టిన తర్వాత ఆరు నెలల వరకు అయితే తల్లిపాలు ఇవ్వాలండి, ఇది కంపల్సరీ అది. అండ్ ఆరు నెలలు దాటిన పిల్లలకి మనము కాంప్లిమెంటరీ ఫీడింగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాము.
ఈ కాంప్లిమెంటరీ ఫీడింగ్ స్టార్ట్ చేసిన తర్వాత తల్లిపాలు ఆపేయాలా లేదా కొనసాగించాలా?
కాంప్లిమెంటరీ ఫీడింగ్ స్టార్ట్ చేసిన తర్వాత తల్లిపాలు ఆపాల్సిన అవసరం లేదండి. కాంప్లిమెంటరీ ఫీడింగ్తో పాటుగా రెండు సంవత్సరాల వయసు వచ్చేంత మట్టుకు కూడా బేబీకి తల్లిపాలు తాగించవచ్చు.
ఎటువంటి పదార్థాలు ఈ కాంప్లిమెంటరీ ఫీడింగ్ లాగా పెట్టవాలి?
ఇందాక నేను చెప్పినట్టుగా పిల్లలకి ఏంటనంటే మొదటగా మనం ఫ్రూట్స్తో కూడినటువంటి కాంప్లిమెంటరీ ఫీడింగ్ స్టార్ట్ చేయొచ్చు. లైక్ యాపిల్ ప్యూరీ కానివ్వండి, లేకపోతే మన బనానాస్ కానీ, ఇట్లాంటి ఫ్రూట్ డైట్తో మొదలు పెట్టుకొని దాని తర్వాత మనము నిదానంగా ఉగ్గు లేదంటే రైస్తో చేసినటువంటి పదార్థాలు, పల్సెస్తో చేసినటువంటి పదార్థాలు ఇవి మనం ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. దీన్ని మనము టూ ఇయర్స్ ఏజ్ వరకు ఇస్తూ రావచ్చు. కాకపోతే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిల్లలకి అన్నీ ఒకే రోజు ఇంట్రడ్యూస్ అనేది ఎప్పుడు చేయరాదండి. వన్ ఎట్ ఎ టైం అనే కాన్సెప్ట్ని మనం ఫాలో కావాలి. ఒక బేబీకి ఒక పదార్థాన్ని మనం ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దాన్ని అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ డేస్ మనం కంటిన్యూస్గా తినిపించిన తర్వాత వేరే ఫుడ్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ట్రై చేయాలి.
కాంప్లిమెంటరీ ఫుడ్కి ఇంకా వేరే ఏదైనా ఉపయోగాలు ఉన్నాయా?
కాంప్లిమెంటరీ ఫుడ్ ఇవ్వడం వల్ల ఉపయోగాలు బేసికల్గా చెప్పాలనంటే బేబీకి మైల్ స్టోన్స్ వైపు ఇంప్రూవ్మెంట్ అనేది మనకు ముఖ్యంగా కనపడతా ఉంటుందండి. ఈ హ్యాండ్ అండ్ మౌత్ కోఆర్డినేషన్ అనేది బేబీస్కి ముఖ్యంగా ఈ మైల్ స్టోన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంటుంది. యాజ్ వెల్ బేబీస్తో మనకు ఒక బాండింగ్ టైం అనేది మనం ముఖ్యంగా మనం షేర్ చేసుతూ ఉంటాము ఈ ఫీడింగ్ ఎప్పుడైతే చేస్తూ ఉంటామో. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే we are recognizing that baby as a member of our family. ఒక సపరేట్ ప్లేట్ ఇచ్చి ఆ బేబీని మనతో పాటు డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి తినిపించడం అనేది it's a very huge మంచి ఎక్స్పీరియన్స్ అండి. I hope everybody will enjoy this.
Thank you sir. మీ సందేహాలు నివృత్తి అయ్యాయని అనుకుంటున్నాం. Thank you.
Thank you.